Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్తో హల్వా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. పావు కేజీ ఉంటాయి క్యారెట్. ఈ క్యారెట్కి ఇట్లా పైన ఉండే పీస్ అంతా ఇట్లా తీసేసుకోవాలా అండి. ఈ విధంగా పీస్ అనేది తీసేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు చేసుకోవాలా సన్నగా. ఈ విధంగా కట్ చేసుకోవాలా సన్న ముక్కలుగా. ఇటు కట్ చేసుకొని మిక్సీకి వేసుకున్నాం. అయితే ఈ ముక్కలు ఎత్తి మిక్సీలో వేసుకున్నాం. కప్పు వాటర్ పోస్తున్నానండి, ఎందుకంటే మెదగాలి కదా మిక్సీకి, అందుకని వేస్తున్నాను. ఇదండి, ఈ విధంగా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. మెత్తగా వేస్తేనే దీంట్లో క్యారెట్లో ఉన్న జ్యూస్ అంతా వస్తుంది. ఇప్పుడు వడగట్టుకున్నాం. ఒక కప్పులు ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో వడగట్టుకున్నామండి. ఇదో అండి, ఇది జ్యూసు నాకైతే ఇంత వచ్చింది. ఈ పిప్పి అనేది కూడా తీసి పక్కన పెట్టుకున్నాం. ఈ పిప్పి ఏమి దాంట్లో పడొద్దండి. ఈ విధంగా వడగట్టుకోవాలా. కార్న్ ఫ్లోర్ వచ్చి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. వాటర్ కూడా తీసుకున్నాను. ఈ కార్న్ ఫ్లోరు బాగా ఉండగట్టుకుంటా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కొని మనకి కలరు కావాలనుకుంటే కొంచెము ఇదో అండి ఫుడ్ కలర్ కొంచెం వేసుకోవచ్చు. బాగా కలర్ కనిపిస్తుంది. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోపోవచ్చు అండి. ఈ విధంగా కలుపుకోవాలి ఫుడ్ కలర్ వేసిన తర్వాత కూడా. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పెట్టి బాండిట్లో ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఒక కప్పుకి హాఫ్ కప్పు వాటర్ పోసానండి. కొలత ఏమి లేదు, చక్కెర ఓన్లీ చక్కెర కరిగేదాని వరకేను అండి. ఈ విధంగా కలుపుకోవాలి చక్కెర పోసుకున్న తర్వాత. ఇదో అండి, ఈ విధంగా కరిగించుకోవాలి చక్కెర అనేది. ఇట్లా చూడండి, ఇట్లా పట్టుకున్నా కూడా జిగురు జిగురుగా ఉంది. ఈ విధంగా రావాలా. ఒక టేబుల్ స్పూన్ నిండా యాలకల పొడి వేసాను. ఇది కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకుందాం. బాగా కార్న్ ఫ్లోర్ కింద ఆగి ఉంటుంది. ఇట్లా మళ్ళీ కలుపుకొని ఒకసారి దీంట్లో పోసుకుని ఇయ్యాల. ఇదో అండి, ఇది పోసిన తర్వాత గెరితో చిన్నగా కలుపుకోవాలండి.
ఈ విధంగా గెరితో కలుపుకుంటూ ఉండాలండి. సిమ్లోనే పెట్టుకోవాలా గ్యాస్ అనేది. ఈ సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూనే ఉండాలండి. చూడండి కొంచెం దగ్గరకు కూడా వచ్చింది, ఇంకా కలుపుకోవాలి బాగా. కొంచెం దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఏమంటే నెయ్యి నెయ్యి అప్పుడప్పుడు నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇవి ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలన్నా ఇట్లా పండుగలకు కానీ ఎప్పుడైనా కూడా ఇట్లా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అన్నా పడుతుంది నెయ్యి. బాగా నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండాలా. ప్యాన్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఈ విధంగా చేసుకోవాలా. దొండి అయిపో వచ్చేసింది, రెడీ అయిపోయింది. నాకైతే హల్వా అయిపో వచ్చేసిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. ప్యాన్కి సపరేట్ అయిపోతుంది చూడండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే మనము ఇది కూడా తిరుగుతూ ఉంటుంది చూడండి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయినట్టే. కానీ పదహైదు నిమిషాలు అన్నా పడుతుందండి. గ్యాస్ సిమ్లోనే ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ నాకైతే నాలుగు స్పూన్లు టేబుల్ స్పూన్లు నెయ్యి పడింది. ఈ విధంగా కలుపుకోవాలా. ఇట్లా ఒక్కొక్క బౌల్లోకి గ్లాస్ దేనేం కాదండి, దేంట్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే గ్లాస్ బౌల్లో వేస్తున్నాను. ఈ నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి దీనికి అంతా కూడా ఈ విధంగా. ఇవి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి, కానీ నేను జీడిపప్పే వేస్తున్నాను. ఇట్లా ముక్కలు చేసుకొని పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు.
పైన పెట్టేదానికి.
ఇదో అండి, ఇది ఇట్లా పోసేసుకొని కొంచెం చల్లారాల, చల్లారితేనే నీకు బాగా వస్తుంది. నేను జీడిపప్పుని సన్న పలుకులు చేసి వేస్తున్నానండి, ఏమీ వేయలేదు. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. నేను పది నిమిషాలు అయితే చల్లారిచాను. చల్లారిన తర్వాతే వేసుకోవాలి ఈ విధంగా. ఇదో అండి, ఈ విధంగా మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చెప్పు.
ఇదో అండి, ఈ విధంగా మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. లోపల కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఈజీగా కూడా చేసుకోవచ్చు. సూపర్గా ఉందండి, చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇట్లా పట్టుకుంటే కూడా చూడండి స్పాంజీ స్పాంజీ లాగా ఉన్నది, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.